హలో అందరికీ, welcome back to Madhu Creations. So ఇవాళ రెసిపీ వచ్చేసి ఎంతో యమ్మీ అండ్ సింపుల్ రెసిపీ అయిన పొటాటో చీజ్ బాల్స్ అయితే చేయబోతున్నాం. సో ముందుగా బాయిల్ చేసిన పొటాటో, కొత్తిమీర, సాల్ట్ అండ్ బ్లాక్ పెప్పర్ వేసుకొని ఇలా చూపించినట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. తరువాత చీజ్ని అయితే స్టఫ్ చేసుకోవాలి. సో చూపించినట్టుగా మనం చీజ్ని బయటికి రాకుండా ఇలా అయితే మోల్డ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం మైదా అండ్ ఆర్గెన్జా అండ్ సాల్ట్ వేసుకొని, ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత చూపించినట్టు డిప్ చేసి అండ్ బ్రెడ్ క్రమ్స్ యాడ్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే మన simple and tasty cheese balls అయితే రెడీ. సో చూసారు కదా, ఎంతో సింపుల్ అయిన చీజ్ బాల్స్ రెసిపీ. సో మీలో కూడా ఎంతమంది చీజ్ లవర్స్ ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. And thanks for watching my video.